హలో అందరికీ, ఎవరైతే సమస్యలతో సతమత పడుతున్నారో వారే దీపం పెట్టాలి. ఆ పనులలో వారే నిమగ్నం కావాలి. దీపారాధనకు కావాల్సిన పనులను వారే సిద్ధం చేసుకోవాలి. ఇంట్లోనూ, కుటుంబంలోని, బయట మనం చేసే వృత్తిలోనూ ఇలా అనేక చోట్ల మనకు సమస్యలు వెనువెంట చికాకులు తెప్పిస్తుంటాయి. కానీ మనకు కారణం తెలియకుండా పరిష్కారం చేసుకునే ఆలోచించే శక్తి తక్కువై చిక్కులలో చికాకుగా పడుతుంటాము. శాస్త్రం తెలిసిన వారి దగ్గరికి పోతే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తూ ఉంటారు. కొంతమంది స్వాములు మీకు గ్రహదోషం అంటారు. మరికొంతమంది శత్రుదోషం, నరదిష్టి, వాస్తుదోషం ఇలా చెప్తారు. ఈ దోషాలు, చికాకు, చింతలు, నెగటివ్ ఎనర్జీ, ఆర్థిక బాధలు, ఆరోగ్య సమస్యలు వీటన్నిటికీ చక్కటి పరిష్కారం ఒకటే. అది ఏమిటంటే అష్టకాల భైరవ స్వామికి కూష్మాండ దీపారాధన చేయడం వల్ల విశేష ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా పై తెలపబడిన దోషాల నివారణకు చక్కటి మార్గం ఇది. ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, నియమ నిబంధనలు ఏమి, పూర్తి వివరాలు. లోకల్ చిత్తూరు జిల్లాలోని పెద్ద పంజాని మండలం నిడిగుట్ట పోస్టు ఎదురుబండి మీద బొమ్మనపల్లిలో శ్రీ అష్టకాల భైరవ స్వామి ఆలయం కలదు. ఈ ఆలయం వద్ద ప్రతి నెల వచ్చే రెండు అష్టమిలకు వేల సంఖ్యలో కుష్మాండ దీపాలతో భక్తులు దీపారాధన చేస్తుంటారు. దీపారాధన తెలియని స్వామివారి భక్తులకు ఆలయ ధర్మకర్త ములతి నాగమ్మ శ్రీరాములు సిద్ధాంతి దీపారాధనపై అవగాహన కల్పిస్తూ భక్తులతో కుటుంబ సభ్యులెక్క వ్యవహరిస్తూ ఉంటారు. బూడిద గుమ్మడికాయ దీపారాధన అంటే భైరవుడికి ఎంతో ప్రీతి. అది అష్టమి రోజులలో మరింత విశేషం. నెలలో వచ్చే అష్టమి, బహుళ అష్టమి రెండు పర్వదినాలలో బూడిద గుమ్మడికాయ దీపారాధన క్రమంగా 18 అష్టమిలు చేస్తే నిత్యం వెంటాడుతున్న సమస్యల నుండి బయటపడతాము. ఈ దీపారాధన ఉదయం 4 గంటల నుంచి 6 గంటల లోపు చేస్తే మంచి ఫలితం. ఈ దీపారాధన చేసేవారు ఖచ్చితంగా ఆ రోజు భక్తి భావంతో ఉండాలి. ఎందుకంటే ఒక కూష్మాండ దీపం పెడితే ఒక చండీ హోమం చేసిన ఫలితం అంత పుణ్యం లభిస్తుంది. అందుకే ఈ దీపారాధనకు అంత ప్రాధాన్యత. దీపారాధన ఎలా చేయాలి అంటే ఎవరైతే సమస్యలతో సతమత పడుతున్నారో వారే దీపం పెట్టాలి. ఆ పనులలో వారే నిమగ్నం కావాలి. దీపారాధనకు కావలసిన పనులను వారే సిద్ధం చేసుకోవాలి. మొదట ఆలయ ప్రాంగణంలో నేలపై మోదికాకు లేదా పళ్ళెం వేసి అందులో మనకు తోచిన బియ్యం వెయ్యాలి. సిద్ధం చేసుకున్న బూడిద గుమ్మడికాయను రెండు భాగాలు చేసుకొని అందులో ఉన్న గుజ్జును తొలగించి రెండు ఒప్పులను బియ్యంపై పెట్టుకోవాలి. వాటికి పసుపు రాసి చక్కగా 3 చుట్లు కుంకుమ పెట్టాలి. పెట్టిన తర్వాత అందులోకి నువ్వుల నూనె పోస్తే శ్రేష్టం. పోసి అందులో నూలు ఒత్తులు కానీ గుడ్డుతో చేసిన ఒత్తు కానీ వేసి వెలిగించాలి.
తర్వాత వాటికి పూజా విధానం అనుసరించి మన సంకల్పం చెప్పుకొని తల్లిదండ్రులను స్మరిస్తూ అష్టకాల భైరవ స్వామి అష్టోత్తరం పాటించాలి. ఇలా పాటిస్తే తెలియకుండానే విశేష ఫలితాలు లభిస్తాయని శ్రీ అష్టకాల భైరవ స్వామి ఆలయ ధర్మకర్త ములతి నాగమ్మ శ్రీరాములు తెలిపారు.